కోపం తగ్గలేదు. వాళ్ళు బోసు చనిపోయారో లేదని తెలియకుండా కూడా ఏం చేశారు, వాళ్ళు ఒక ట్రయల్స్ మొదలుపెట్టారు రెడ్ ఫోర్ట్లో. కంప్లీట్గా వీళ్ళందరిని రౌండప్ చేసుకొని సోల్జర్స్ని, ఐఎన్ఏ సోల్జర్స్ని వాళ్ళని తీసుకొచ్చి రెడ్ ఫోర్ట్లో ఒక కోర్ట్ మార్షల్ మొదలుపెట్టారు. So the INA trials, Red Fort trials అంటారు దీన్ని. చాలా మటుకు ఇండియన్ ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో, అప్పుడు దాకా భారతదేశం ఇండిపెండెన్స్ ఇంకా రాలేదు, 45 గురించి మాట్లాడుతున్నాం. ఈ సోల్జర్స్ని తీసుకొచ్చి వాళ్ళని లిటరలీ ఇన్సల్ట్ చేసినట్లు చేసినప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర కూడా చాలా మటుకు ఐఎన్ఏ వాళ్ళ గురించి కొంచెం సంతాపం చెప్పలేం కానీ కోపం కూడా ఉండే, వీళ్ళకి ఎందుకు చేస్తున్నారు బ్రిటిష్ వాళ్ళు అని చెప్పేసి. So across the world, across entire Burma కానీ మలేషియా కానీ ఇక్కడ అన్ని ఎవరెవరు ఐఎన్ఏని సపోర్ట్ చేస్తారు వాళ్ళని అందరినీ అరెస్ట్ చేసుకొని తీసుకొచ్చారు బ్రిటిష్ వాళ్ళు. సో మల్టిపుల్ చాలా మటుకు లీగల్ ప్రొవిజన్స్ మీద పెట్టారు, కేసులు పెట్టారు. Waging the war against the king, the emperor, section 121 Indian Penal Code, అది ఇది అని చెప్పి మొత్తం పెట్టి మిలిటరీ ఆఫెన్సెస్ కూడా పెట్టారు. Section 41 Indian Army Act, murder and చాలా మట్టుకు ఈ అలెజ్ బ్రూటాలిటీస్ గురించి కూడా. ఎందుకంటే ఈ బ్రిటిష్ వాళ్ళ దగ్గర తిరిగి పోవడానికి ట్రై చేసిన కొంతమంది వాళ్ళని చంపేశారని చెప్పి వాళ్ళ మీద ఇంకో కేసు.